హాయ్ అండి అందరికీ. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ టేస్ట్ వచ్చే వంకాయ కర్రీ సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేయాలి. వేడైన తర్వాత వంకాయ ముక్కలు కోసినవి ఉప్పు నీళ్ళలో అయితే వేయాలి. తర్వాత కాగిన నూనెలో వేగించుకోవాలి కాసేపు. నేను ఇక్కడ అర కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. మొత్తం అన్నీ నీట్గా కడిగేసుకుని ఆయిల్ అయితే వేగించి కాసేపు అయితే మగ్గనివ్వాలి. ఒకసారి తిప్పేసి అటు ఇటుగా కాసేపు మగ్గనివ్వాలి. ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. వంకాయలకి మూత అయితే పెట్టేసి కాసేపు అయితే మగ్గనిద్దాం. ఈలోపు మనం అల్లం పచ్చిమిరపకాయ కారం అయితే ప్రిపేర్ చేసుకుందాం. మధ్యలో వంకాయల్ని అటు ఇటు తిప్పుతూ ఉండాలి. వంకాయలు అయితే అడుగంటవు. ఈ కర్రీకి మనకి ఆయిల్ అనేది ఎక్కువ కావాలి. పేస్ట్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో వంకాయలు తీసి పక్కన పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసి తాలింపు గింజలు అయితే వేసి వేగించుకోవాలి. లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయ కారం అయితే ఇందులో వేసి వేగించుకోవాలి. అది కూడా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చాక మనం వేగించి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో అయితే వేసి తిప్పాలి. ఆల్రెడీ అల్లం పచ్చిమిరపకాయ కారంలో అయితే సాల్ట్ వేసుకుంటాము. ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుని సాల్ట్ అనేది చూసుకుని వేసుకోవాలి. పసుపు కొంచెం వేయాలి. కూర అంతా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత తర్వాత మనం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవాలి. అంతే, సింపుల్ వేలో వంకాయ కర్రీ అయితే ఇలా ఈజీ వేలో రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఛానల్లోకి వెళ్ళి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ పెడితే మన ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేసే వీడియోలు.